అన్న, మన ఛత్రపతి శివాజీ గారి గురించి వివరించడానికి బండ్రాయి నుంచి మన Raghu మోటివేషన్ సార్ గారు వచ్చారు అన్న.
చాలా సంతోషం. ఛత్రపతి శివాజీ మహారాజ్కి ఈరోజు జయంతిని జరుపుకుంటున్నాం. చాలా సంతోషం. నా పేరు BRL Raghu అని, మోటివేషనల్ స్పీకర్. సరే, నేను ఈరోజు మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే ఛత్రపతి శివాజీ అసలు చరిత్ర ఒకసారి చూస్తే 1870లో మొట్టమొదట జయంతిని చేసిన జ్యోతిరావు పూలే. ఆయన మొట్టమొదటిగా జయంతిని స్టార్ట్ చేసింది, చరిత్రలో తీసుకొచ్చింది జ్యోతిరావు పూలే. 1895లో బాల గంగాధర్ తిలక్ దాన్ని కంటిన్యూ చేశారు. ఇప్పుడు మనం జరుపుకుంటున్నాం కంటిన్యూగా. ఇది చరిత్ర. అయితే ఆయన విషయంలో మొట్టమొదట ఆయనకు నేను చెప్పాల్సిన విషయం, ఇక్కడ యూత్ ఉన్నారు కనుక, ఆయనకు నలుగురు గురువులు ఉన్నారు. ఎంతమంది? నలుగురు గురువులు ఉన్నారు. మొదటి గురువు తల్లి. తల్లి దగ్గర ఎలా ఉండాలో, ఏం చేయాలో, ఎలా ఒక స్త్రీని ఎలా గౌరవించాలో అని తల్లి దగ్గర నేర్చుకున్నాడు. మొట్టమొదట గురువు తల్లి. అలా నలుగురు గురువులు ఉన్నారు. గురువులు ఉండడం బట్టి రాత్రికి రాత్రే ఈయన గొప్పవాడు కాలేదు. రాత్రికి రాత్రే దేశానికి ప్రతి బైక్ మీద కానీ ప్రతి ఊర్లో ఛత్రపతి తెలియని వ్యక్తి ఎవరు లేరు. ఎందుకంటే ఆయనకు గురువులు ఉన్నారు. సమర్థ రామదాసు, దాదాజీ కొండదేవ్, తుకారాం మహారాజ్, వీళ్ళు గురువులుగా ఉన్నారు. మీకు గురువులుగా ఉండేవారు కావాలి, మీకు తిట్టేవాళ్ళు కావాలి, కొట్టేవాళ్ళు కావాలి, గద్దించే వాళ్ళు కావాలి. తల్లిదండ్రులు మొదట గురువు ఆయనకు. ఆయన గొప్పవాడు అవటానికి గల కారణం తల్లి. తల్లి నేర్పిన గురువు. ఆయన గురువు, ఆయన ఆమె పాదాల దగ్గర, తల్లి పాదాల దగ్గర కూర్చొని నేర్చుకున్నాడు. నేర్చుకున్నాడు కనుకనే ఈరోజు రాజుగా, ఒక సామాన్యులకు రక్షకుడుగా, నాయకులకు, రాజకీయ నాయకులకు ఆదర్శ నాయకుడుగా ఉన్నాడు అంటే కేవలం గురువుల దగ్గర నేర్చుకున్నాడు. నేర్చుకున్నాడు కనుక గొప్పవాడైండు. ఎవరున్నారు? గురువులు ఉండాలి. మీకు కూడా గురువులు ఉండాలి. గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ప్రతి ఒక్కరికి గురువు ఉండాలి. ఈ రోజులో పిల్లలు చెప్తే వింటలేరు. నాకు తెలియదా, నాకు అన్ని తెలుసు, లేకుంటే ఇట్లా తల ఎగిరేసడం, లేకుంటే ఇష్టానుసారంగా. ఆయన 17 సంవత్సరాలకే కత్తిని, జెండాను నాటిండు. ఇప్పుడే అన్న చెప్పాడు.
ఎందుకు నాటాడు? ఆయన గురువుల దగ్గర సంస్కారాన్ని, గొప్పతనాన్ని, కత్తి ఎలా పట్టాలి, గురువులు ఉన్నారు గనుకనే జీవితంలో గెలిచి చరిత్రలో ఇప్పుడు నిలబడ్డారు. కేవలం గురువులు ఉన్నారు గనక. ఆషామాషిగా మీరు గొప్పవాళ్ళు కారు, మీకు చెప్పేవాళ్ళు ఉండాలి. మీ స్కూల్లో కానీ మీ తల్లిదండ్రులు కానీ మీకు చెప్తే వినాలి, విని మీరు నేర్చుకోవాలి. నిత్య విద్యార్థిగా ఉంటూ జీవిత పాఠాలు, గుణపాఠాలు మీరు నేర్చుకుంటే గొప్ప వాళ్ళు అవుతారు. అందుకోసమే ఆయన గొప్ప చరిత్ర తిరగరాశాడు. ఎందుకు అంటే ఆయనకు గురువులు ఉన్నారు, గురువుల దగ్గర నేర్చుకున్నాడు కనుక రాజయ్యిండు. అందుకోసమే మీరు గురువుల్ని, తల్లిదండ్రుల్ని, ప్రపంచంలో ఎవరైనా సరే తల్లిదండ్రుల్ని మంచిగా గౌరవించి వాళ్ళ మాటలు విని వాళ్ళకు గౌరవం తెచ్చేలాగా, మీరు పుట్టినందుకు తల్లి సంతోషపడాలి. ఆ ఛత్రపతి పుట్టినందుకు తల్లి సంతోషపడ్డది, ఛత్రపతి పెరిగినందుకు తండ్రి ఆనందపడ్డాడు. ఆయన సమాజంలో జీవిస్తుంటే సమాజం గర్వపడ్డది, ఇప్పుడు గర్వపడుతున్నది. ఆయన చనిపోతే సమాధి కన్నీళ్లు పెట్టుకున్నది, ఇప్పుడు చరిత్రలో నిలబడ్డాడు. కేవలం మీరు కూడా ఛత్రపతి ద్వారా నేర్చుకోవాల్సిన పాఠాలు ఏంటంటే, మనం గురువుల దగ్గర ఒక మెట్టు దిగైనా సరే, ఎంత పెద్దోడైనా, మనకంటే ఎంత చిన్నోడైనా నిత్య విద్యార్థిగా నేర్చుకుంటూ పోతే ఖచ్చితంగా సక్సెస్ వంతులవుతారు. మీ అంత గొప్ప వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే మనకు గురువులు ఉండాలి, చెప్పేవాళ్ళు లేరు ఈ రోజుల్లో. యూత్ ఒక నలుగురు కలిసి ఎలా బాగుపడదాం, ఎలా ఉందాం, మనం ఏం చేద్దాం, మన ఊరికి ఎంత గొప్ప కీర్తిని తీసుకొద్దాం, ఏం చేస్తే మన తల్లిదండ్రులు గర్వంగా బతుకుతారు, మన తల్లి ఎంత సంతోషపడుతుందని ఆలోచన చేయకొచ్చిండ్రు యూత్. నలుగురు కూర్చుడు, నడు థమ్స్అప్ తాగుదాం రా, లేకుంటే ఆడ కూర్చుని ముచ్చట్లు పెడదాం, కామెంట్ రాద్దాం, ఫోన్లు చూద్దాం. నీకు ఫోన్లు చూడొద్దు, కామెంట్ రాయొద్దు, నీ గురించి పబ్లిక్ గర్వపడాలి. అలాంటి జీవితం జీవించాలి. జీవిస్తే ఛత్రపతి లాగా. ఉట్టిగానే పుట్టినవు, ఉట్టినే నాలుగు గోడల మధ్యలో పుట్టి, నాలుగు గోడల మధ్యలో పెరిగి, నాలుగు గోడల మధ్యలో చనిపోవడానికి వీల్లేదు నువ్వు పుట్టడం. భూమి మీద నీ అంత గొప్పవాడు ఎవరు లేరు. ఎందుకంటే చాలా గొప్ప జీవితం. ఎందుకంటే మనలాగా ప్రపంచంలో ఎవరు లేరు. కోటాను కోట్ల మంది ఉన్నారు. ఆ కోటాను మందిలో నువ్వు ఒక ప్రత్యేకమైన వ్యక్తివి. ఎందుకు అంటే నీ వేలిముద్ర ప్రపంచంలో ఎవరికి లేదు. నీ పేరు పిలిస్తే, నీ పేరు ఏలు పెడితే నీ పేరు వస్తుంది. ఇక్కడ కాదు, ప్రపంచంలో ఎక్కడైనా పెట్టు, నీ పేరు వస్తుంది. అంటే నీలాగా ఎవరు లేరు, పుట్టలేదు, పుట్టబోరు, పుట్టబోడు. అంత గొప్పవాడివి నువ్వు. ఆషామాషిగా సమయాన్ని వేస్ట్ చేయక నేర్చుకొని ఎలా బాగుపడదామో సమాజానికి నువ్వు ఉపయోగపడాలి. ఆయన పుట్టినందుకు అందరూ పుడతారు. కుక్కలు పుడతాయి, పందులు పుడతాయి, కోతులు పుడతాయి, అన్నీ పుడతాయి. శ్రీశ్రీ అంటాడు, కుక్కల్లాగా పందిల్లాగా మీరు పుట్టలేదు, మీకంటూ ఒక గొప్ప జీవితం ఉన్నదని. అందుకోసమే మనము పుట్టక మన చాలా గొప్పది. అన్నిటి జీవరాశుల కంటే, అన్ని జంతువుల కంటే మనం చాలా శ్రేష్టమైన వాళ్ళం, ఉన్నతమైన వ్యక్తులం కనుక మనము ఛత్రపతి లాగా ఆయన పుట్టిండు, దేశానికి గర్వకారణంగా ఉన్నాడు, గర్వించదగ్గగా అలా మనం తయారు కావాలి. అయితే ఆయన నేర్చుకున్నాడు ఎంతవరకు అంటే 17 సంవత్సరాలకి కత్తి స్టార్ట్ చేసిండు, దేశాలని వణికించిండు, ఆయన సామ్రాజ్యాన్ని గొప్పగా తయారు చేసిండు. మీరు కూడా సమాజానికి కావాలి, మీరు ఐఏఎస్లు కావాలి, ఐపీఎస్లు కావాలి, గొప్ప టీచర్లు కావాలి, మీరు ప్రయోజకులు కావాలి, మన వాజిద్ నగర్కి గొప్ప కీర్తిని తేవాలి. మీరు వాజిద్ నగర్కి వస్తే మీ వెనుక గన్మెన్లు ఉండాలి, కార్లు ఉండాలి, టీవీ ఛానళ్ళల్లో అందరు మైకులు ఇలా పెట్టి మాట్లాడాలి. ఎలా సక్సెస్ అయిన వాళ్ళు చరిత్రలు చూడండి. మీరు ఎవరి చరిత్రలు చూసినా వాళ్ళకు గురువులు ఉన్నారు. నేర్చుకోండి, నిత్య విద్యార్థిగా ఉండండి. అప్పుడు కత్తి పట్టిండు. అయితే మీరు ఏం చేయాలంటే నేర్చుకోండి. ఇప్పుడు నేర్చుకొని పెద్దయ్య తర్వాత మీరు గురువులుగా కండి, రాజులు కండి, దేశానికి రాజులుగా కండి, ఊరికి సర్పంచులు కండి, ఎమ్మెల్యేలు కండి, ఎంపీలు కండి. చాయ్ వాలా ప్రధానమంత్రి కాలేదా? ఒక ఇలా చూస్తే చాలామంది ఉన్నారు. మీరు ఛత్రపతి శివాజీ లాగా రాజులు కావాలి. చాలామంది పెద్దోళ్ళు అవుతారు, పెద్ద వయసు వచ్చినా ఇంకా చెప్పించుకుంటారు. ఆయన చెప్పించుకోలేదు. ఎప్పుడు చెప్పించుకున్నాడంటే చిన్నప్పుడే నేర్చుకున్నాడు గనుక ఆయన గొప్పవాడైండు. మీరు 24 గంటలు, కొంతమంది 40 ఏళ్ళు వచ్చినా 50 ఏళ్ళు వచ్చినా దేహాన్ని పోతారు. సార్ రండి జర మా పంచాయతీ తెంపండి, మా బతుకులకు సజెషన్ చెప్పండి, సొల్యూషన్ చెప్పండి అని. ఆయన ఛత్రపతి శివాజీ గారు వాళ్ళ తండ్రితో పోయినప్పుడు ఒక రాజు దగ్గరకు పోతే ఆయన అన్నాడు, అరే దండం పెట్టరా, జర దండం పెట్టరా అంటే నేను పెట్టను అని అన్నాడు. అంటే దీంట్లో ఉద్దేశం ఏంటంటే మీరు నేర్చుకోండి, గురువుల దగ్గర నేర్చుకున్నాడు, పాదాల దగ్గర నేర్చుకున్నాడు. కానీ కొన్ని మీరు నేర్చుకున్న తరువాత రాజులు కండి. ఎప్పటికీ వయసు చిన్నగా ఉన్నప్పుడే మీరు నేర్చుకోండి. లైఫ్ లాంగ్ నేర్చుకుంటే మీ బతుకులకు అర్థం లేదు. 50 ఏళ్ళు వచ్చినా నేర్చుకుంటే ఏం లాభం? మీరు చిన్న వయసు ఉన్నప్పుడే మీరు నేర్చుకోండి, గొప్ప వాళ్ళవుతారు, చరిత్రలో నిలబడతారు. మీరు ఎంత ఉత్తమమైన వ్యక్తులు అంటే అంత గొప్ప వాళ్ళు. వృధా చేయకండి. జీవితం మంచి విలువైనది కనుక మీరు గొప్ప వాళ్ళు కావాలని మనస్ఫూర్తిగా ఛత్రపతిలాగా చరిత్రలో నిలబడాలి. ఒక పూటలో మన పేరు ఉండాలి. అదే జీవితం, అదే బతుకు.
బతుకుతే అలా బతకాలని నా యొక్క ఉద్దేశం. ఛత్రపతి యొక్క నేర్పే పాఠాలు, జీవిత పాఠాలు. ఆయన రాజు, ఒక సన్నివేశం చెప్తా మీకు. రాజు అవటానికి, పట్టాభిషేకం చేయడానికి చాలా మందికి బ్రాహ్మణులకు పిలిచినప్పుడు ఆ బ్రాహ్మణులు అందరూ ఎవరు రాలే, మన దేశంలో ఎవరు కూడా రాలేదు. అయితే రాకపోతే ఆయన ఒక ఛాలెంజ్ను ఇసిరిండు, మీకంటే బరువు 10 అంతలు మీకు బంగారం ఇస్తా, నాకు పట్టాభిషేకం చేస్తా అంటే ఒక కలకత్తా ఆయన బ్రాహ్మణుడు వచ్చి పట్టాభిషేకం చేయడానికి వచ్చిండు. అయితే ఈయన ఎందుకు రాలేదంటే ఈయన కుమ్మి కులానికి చెందినవాడు. ఈ కుమ్మి కులం గురించి గరుడ పురాణంలో, భాగవతంలో, అగ్ని పురాణంలో వ్రాయబడి ఉంది. మీరు చదివితే చదువుకోండి. అంటే ఈయన శూద్రుడు, శూద్రుడు గనక ఆయనకు ఎవరు బొట్టు పెట్టడానికి, పట్టాభిషేకం చేయడానికి ముందుకు రాలేదు. ఆయన ఒక్క బామనుడు పోదవారన్న బామంతనం మొత్తం నాకు అవసరం లేదని ఒక ఆయన వస్తే ఆయన బొట్టు పెడదానికి కూడా వీలు కాకుండా ఆయన కాలు, ఎడమ కాలుతోటి బొట్టు పెట్టేటప్పుడు ఆయనకు ఛత్రపతి కోపం వచ్చి కత్తి తీసుకొని తల నరికేసిండు. నేర్చుకోండి, 75% గొప్ప వాళ్ళు అవుతారు. అందుకోసమే మీరు ఖచ్చితంగా నేర్చుకోండి, తల్లిదండ్రులను గౌరవించండి. ప్రపంచంలో స్వామి వివేకానంద కూడా ఆయనకు గురువు తల్లి దగ్గర నేర్చుకున్నాడు. స్వామి వివేకానంద జయంతిని మేము చేసాం పోయిన సంవత్సరం, పోయిన సారి జనవరిలో మా ఊర్లో చేసినాం, చాలా గొప్పగా జరిగింది. ఈ రోజు కూడా రాత్రి జయంతిని చేస్తున్నాం ఛత్రపతిది. అందుకోసమే మీరు గొప్పగా కావాలి అనుకుంటే, జీవితంలో గెలవాలి, చరిత్రలో నిలవాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా తల్లిదండ్రుల మాటలు వినండి. తల్లిదండ్రుల మాటలు విన్న వాళ్ళు మాత్రమే చరిత్రలో నిలబడ్డారు. స్వామి వివేకానంద అయినా ఆయనకు గురువు ఉన్నారు, ఛత్రపతి శివాజీకి గురువు ఉన్నాడు, అక్కడ అంబేద్కర్కు కూడా గురువు ఉన్నాడు. ప్రతి ఒక్కరు చరిత్రలో నిలబడ్డ వాళ్ళందరికీ గురువులు ఉన్నారు కనుక గురువుల పాదాల దగ్గర నేర్చుకోండి, జ్ఞానాన్ని నేర్చుకోండి, మంచి విద్యను నేర్చుకోండి, కామెంట్ తయారు చేయకండి. అలా మీరు గొప్పగా వాళ్ళు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చాలా సంతోషం. ఈ సమయం నాకు ఇచ్చిన ఈ ఊరు పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తూ, జై ఛత్రపతి. Thank you, చాలా సంతోషం. Thank you sir.